Devara movie ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. మీరు మూవీ చూడకపోయినా పర్వాలే, ఈ వీడియో చూస్తే మీకు కళ్ళకు కట్టినట్టు దేవర సినిమా ఎలా ఉందో మీకైతే క్లారిటీగా అయితే అర్థమవుతుంది. స్పాయిలర్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, మీకు స్పాయిలర్ వద్దు, మాకు ఈ మూవీ స్టోరీ ఫుల్ వద్దు, నేను రియల్గానే చూస్తా అంటే ఈ వీడియోని అయితే స్కిప్ చేయొచ్చు ఫ్రెండ్స్. దానికన్నా ముందు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ షేర్ చేసుకొని మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి భయ్యా. ఇంకా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. దేవర సినిమా ఎలా ఉందంటే ఈ సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ మూవీ మాస్ ఆడియన్స్కి అయితే చాలా బాగా అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అయితే అదిరిపోయింది అని చెప్పుకోవచ్చు. కొంతమంది అయితే సెకండ్ హాఫ్ అయితే సోసోగా ఉందన్నారు, కానీ సెకండ్ హాఫ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టోరీ ఎలా ఉంది, ఇంకా ట్విస్ట్లు సీన్స్ ఇంకా ఫైట్ సీన్స్ ఎలా వచ్చాయి చూద్దాం. ఫస్ట్ మనకి మన జూనియర్ ఎన్టీఆర్ అన్నతో మొదలవుతుంది ఫ్రెండ్స్. కొన్ని క్యారెక్టర్స్ అయితే ఫస్ట్లో ఉంటుంది. అంటే మన ఇండియాలో ఒక వరల్డ్ కప్ పెట్టడానికి అయితే ఛాన్స్ ఉంది, అది ఆ ప్లేస్ కాడ పెట్టాలి. అక్కడేమో మన పెట్టలేకపోతున్నారు, అది ఎందుకు? మధ్యలో ఏమో యతి అనే ఒక ఆయన వస్తాడు, తన పేరు రివీల్ చేస్తాడు, తను ఎవరో ఇంకా మన క్లారిటీ ఇవ్వలేదు. దాని తర్వాత మన కొరటాల శివ గారు డైరెక్ట్గా అయితే మన దేవర కథను అయితే చెప్పిస్తాడు, మన ప్రకాష్ రాజ్ అయితే చెప్తాడు అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ అయితే జూనియర్ ఎన్టీఆర్ అన్నతో మొదలవుతుంది. ఒక అంటే ఒక ఆయుధాలు చేసి తీసుకొచ్చే సామాన్ నుంచి అక్కడ వాటర్ ఎర్ర సముద్రం నుంచి తీసుకొచ్చే సీన్స్ నుంచి అయితే మొదలు మొదలు పెడతారని చెప్పుకోవచ్చు. ఫస్ట్ అయితే సీన్స్ అయితే చాలా బాగుంటాయి. మన జూనియర్ ఎన్టీఆర్ అన్న ఎంట్రీ సీన్ అయితే వాటర్లో ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈత కొట్టుకుంటూ వస్తాడు. ఇంకా కొన్ని కంటైనర్స్ అయితే ఇక్కడ ఉంటుంది, అక్కడ దానిలో ఆయుధాలు ఉంటాయి, ఆయుధాలు అయితే వాళ్ళు తీసుకొని వస్తారు. దాని తర్వాత ఆయుధాలేమో వాటర్ల కింద షిప్ మీద అయితే తీసుకొని వస్తారు. దాని తర్వాత పోలీస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చంపకుండా వదిలేస్తారు. అక్కడ నుంచి సీన్స్ అయితే ట్విస్ట్ మీద ట్విస్ట్ వెళ్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా దేవర గురించి ఫస్ట్ హాఫ్ ఉంటుంది. ఇంకా ఆయుధ పూజ ఫైట్ సీన్స్ అయితే అరాచకం అని చెప్పుకోవచ్చు. ఇంకా దేవరకి వరాక కొడుకుంటాడు. ఇంకా జాన్వీ కపూర్ వచ్చేసరికి మన దేవర వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కూతురు, అలా ఈ ఫస్ట్ హాఫ్ అయితే వెళ్ళిపోతుంది. ఇంకా సెకండ్ హాఫ్ నుంచి మన దే వర వరదే ఉంటుంది ఫ్రెండ్స్. దేవర ఎట్టి వెళ్ళిపోతున్నారని మనకైతే ట్విస్ట్ రివీల్ చేస్తారు. కానీ చాలామంది వరని దేవరని అనుకుంటారు, కానీ లాస్ట్ వరకు చూస్తే దేవర చనిపోయిండు. ఇది ఎర్ర సముద్రం మీద రానియక భయపట్టించేలా చేసిండు వర. సెకండ్ హాఫ్ మొత్తం వర అయితే పిరికోల్లా అయితే నటిస్తాడు. కానీ క్లైమాక్స్ సీన్స్ కావచ్చు, కొన్ని మధ్యలో సీన్స్ అయితే మనకు క్లారిటీగా అర్థమవుతుంది, తను భయపడతలేడు అని మనకైతే అర్థమవుతుంది. కొరటాల శివ గారు హింట్ ఇస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఫస్ట్ హాఫ్ ఏమో దేవర కోసం, సెకండ్ హాఫ్ అయితే వర కోసం చుట్టూ తిరుగుతుంది అని చెప్పుకోవచ్చు. సినిమా అయితే అదిరిపోయింది అని చెప్పుకోవచ్చు. ఫైట్ సీన్ కానీ ఇంకా అనిరుద్ బీజిఎం అయితే కేసీపీడి అని చెప్పుకోవచ్చు. తన బీజిఎంతోనే సినిమా కొంచెం లేచిందని అనిపించింది. సెకండ్ హాఫ్లో కొన్ని కొన్ని ల్యాగ్ సీన్స్ అంతే.